అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈరోజు ఒక ఒక కొత్త ప్లేస్కి వచ్చామన్నమాట. పేరు వచ్చేసి సియా అన్నమాట. బా టూ మచ్ నాయిజీగా ఉంది. ఏంటంటే ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియా అంటారు, ఒక విధంగా చెప్పాలంటే మాఫియా ఏరియా అని కూడా అంటారు అన్నమాట ఈ ఏరియాని. ఎందుకంటే ఇక్కడ అందరూ మాఫియా పీపుల్ వాళ్ళు ఎక్కువ ఉంటారంట. కాకపోతే ఏంటంటే ఒక చిన్న బ్యాడ్ బ్యాడ్ అనుభవం ఒకటి ఎదురైంది. ఏంటంటే పెట్రోల్ అయిపోయింది. ఎంత ఫైవ్ కిలోమీటర్స్ నుంచి ఇక్కడ దరిదాపుల్లో పెట్రోల్ బంకులు లేవండి. నేను అంటే ఐదు కిలోమీటర్ల నుంచి అరుస్తానే ఉంది నా బండి. ఓకే ఏమన్నా దొరుకుద్దేమో పెట్రోల్ అని చెప్పేసి అలా వస్తానే ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు దాకా అలాంటి సిచ్యువేషన్ నాకు చైనాలో ఎప్పుడు ఎదురవ్వలేదు. ఎందుకంటే ఒక టెన్ మినిట్స్కి పెట్రోల్ బంక్ వచ్చేస్తుందండి. కాకపోతే ఇక్కడ పెట్రోల్ బంకులు అన్నీ మూసేసి ఉన్నాయి. అదే నాకు అర్థం కావట్లే, ఏంటి ఇది ఎలా జరగడం ఏంటి అని చెప్పేసి. ఎందుకంటే ఎప్పుడు నేను నేను అనుకోని విధంగా అయింది ఇది. పెట్రోల్ బంకులు మూసేటువంటి ఇప్పుడు దాకా నేను అనుకోలేదు అసలు. కానీ చాలా పెట్రోల్ బంకులు క్లోజ్ చేస్తాడు ఇక్కడ. ఇక్కడ ఉండడానికి ఇల్లు అంటూ చాలా తక్కువ ఉన్నాయి, కానీ ఇక లారీలు ఇవి ఎక్కువ ఉన్నాయి. అసలు ఇక్కడ రావడానికి గల కారణం ఏంటో మీకు ముందు ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతం నాకు నా బైక్ చూడండి, నా బైక్ పరిస్థితి ఇదిగోండి, నో పెట్రోల్. ఈ యాంగిల్ నుంచి కొంచెం క్లియర్ వస్తుంది. మొత్తం పెట్రోల్ అంతా అయిపోయి మొత్తం డెడ్ అయిపోయింది పెట్రోల్. అసలు ఏం లేదండి, పెట్రోల్ ఏం లేదు అసలు, మొత్తం డెడ్ అయిపోయింది. అసలు ఎలాగ వెళ్ళాలో కూడా తెలియట్లేదు ఇప్పుడు నాకు పరిస్థితి. ఇక్కడ ఇప్పుడు దాకా తోసుకుంటూ వచ్చానండి బండి, అక్కడి నుంచి ఇక్కడ దాకా తోసుకుంటూ వచ్చాను. అలసిపోయాం. ఇంకా ఇంకా ఎదరికెళ్ళి చూడాలి ఇంకేమన్నా పెట్రోల్ బంక్లు ఏమన్నా దొరుకుతాయో లేదో మరి అది కూడా కన్ఫామ్ కాదు. చూద్దాం రండి ఇంకేం దొరుకుద్దాం. కొంత దూరం అలా ట్రావెల్ చేసిన తర్వాత లక్కీగా ఒక ఒకటైతే దొరికిందండి పెట్రోల్ బంకు. ఆడికి వెళ్తున్నాం.
కింద మీద పడి మొత్తానికైతే బైక్ అలాగలా మెల్లమెల్ల వచ్చాము. ఏంటంటే ఇదివరకు నా చిన్నప్పుడు బాగా గుర్తు, బండిలో పెట్రోల్ లేకపోతే మొత్తం పడుకోబెట్టేసి కొడితే అంత కొంత దూరం వెళ్తుంది అన్నమాట. నేను అదే ట్రై చేశాను, కొంతవరకు వచ్చింది బాగానే. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ పెట్రోల్ కొట్టించుకోవాలి మనం. ఇప్పుడు China బంక్లో ఎలా పెట్రోల్ కొట్టించాలో చూపిస్తాను చూడండి. ఎందుకంటే మాకు ఇక్కడ కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ అన్ని ఫాలో అవ్వాలి. ఇప్పుడు వాళ్ళ గురించి వెయిట్ చేస్తున్నాం. రూల్స్ ఏంటంటే మనకి వెనకాల ఉన్న నెంబర్ ప్లేటు అది చెక్ చేస్తుంది అన్నమాట కెమెరా. సో కార్లకి అయితే ఉండదండి ఇలాగ, ఇది కెమెరా చెక్ చేస్తుంది, ఆ నెంబర్ ప్లేట్ ఒరిజినలో కాదు అని చెప్పి చెక్ చేస్తుంది. దాంతోపాటు మన సైలెన్సర్ నుంచి వచ్చే స్మోక్ను కూడా డిటెక్ట్ చేస్తుంది, అంటే ఏదన్నా ఎక్స్ట్రా యాడ్ అయితే అందులో.
你好，九一百。
就一边。
对。
哦，啥啥？
ఇక్కడ ఏంటంటే మనం పెట్రోల్ కొట్టించుకోవాలంటే ఖచ్చితంగా బండి మించి కిందకి దిగాలన్నమాట.
你们往 前走一点，搁这 直接都管家。
అంటే బండి వేసుకెళ్ళిపోతామని కాదండి ఓయ్, అంటే సెల్ ఫోన్ ఏదన్నా వాడితే అందులోంచి వచ్చే అదే రేస్ వల్ల ఏమైనా ఫైర్ అలాంటివి ఏమైనా వస్తాయి, ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి మనల్ని ఫస్ట్ దిగమంటారు.
啊，九二 九五 都管。
దిగిన తర్వాత కొంచెం దూరంగా వెళ్ళాలన్నమాట. అప్పుడు వాళ్ళు దింపుతారు, వాళ్ళు అందులో ఉన్న పెట్రోల్ పెడతారన్నమాట. ఇక్కడ twenty power by power petrol, normal petrol ఉంటుంది. పవర్ పెట్రోల్ ఇది.
在这里付吗？
啊，屋里边是。
屋里面付。哦，这个做完以后是不是？啊，你下站起来啊，对，有有地方有。唉，మొత్తానికైతే మాత్రం పెట్రోల్ కొట్టించుకున్నామండి. ఇప్పుడు షియాంగ్ వెళ్తున్నాం అన్నమాట. షియాంగ్, జౌజో ఈ రెండు ప్లేసులు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం షియాంగ్ వెళ్తాం. షియాంగ్ వెళ్ళి అక్కడ ఉన్న సిచ్యువేషన్ చూస్తాం. మీరే చూడండి, ఇప్పుడు చూపిస్తాను మీకు షియాంగ్ సిటీ. ఇదిగోండి, ఫస్ట్ ఇటు రైట్ సైడ్కి వెళ్తేనేమో జో జౌజో, జేఐ జేఐఏఓ జియుఓ జౌజో. స్ట్రైట్కి వెళ్తే షియాంగ్ అన్నమాట. ఇప్పుడు మనం ఈరోజు అయితే షియాంగ్ వెళ్తున్నాం. షియాంగ్ వెళ్ళి చెక్ చేస్తాం అసలు ఏమి ఉంటాయి అక్కడ. మీకు
సిటీ ఎంట్రన్స్ ఎలా ఉందో చూడండి షియాంగ్కి. అక్కడ షింగ్యాంగ్ అండి, షింగ్యాంగ్కి ఎంట్రన్స్ ఎలా ఉందో చూడండి. ఒక పెద్ద టవరు, ఏదో చర్చ్ బెల్ లాగా ఒక టవర్ ఒకటి, పక్కన ఇది ఒకటి. కానీ చూస్తాక మాత్రం మస్తు ఉంది యాక్చువల్లీ. మీకు ఎలా అనిపించిందో కింద చెప్పండి. అదిగోండి ఇక్కడ రోడ్లు కూడా చాలా విశాలంగా ఉన్నాయి. కానీ వేడి ఉందండి బాబో ఈరోజు, నిజంగా దారుణంగా ఉంది. ఇంత వేడిలో కూడా మీకు చూపిస్తాకు వచ్చినందుకు ఓ లైక్ అయితే వేసుకోండి. ఆ తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం. ఇక్కడైతే దారుణంగా ఉందండి క్లైమేట్ మాత్రం, చాలా వేడిగా ఉంది. ఇక్కడ ఈ కొలను ఒక చాలా పెద్ద ఫేమస్ కొలను అండి. ఈ కొలను స్పెషాలిటీ ఏంటంటే ఇది అప్పటికప్పుడు ఏర్పడిన కొలను అన్నమాట. ఇదివరకు ఇక్కడ కొలను ఉండేది కాదు. మీరు ఎదురుకుండా చూస్తే కనిపిస్తుంది అండి అక్కడ దిబ్బలాగా, ఆ దిబ్బ ఇక్కడ దాకా ఉండేది. అప్పుడు ఒకానొక టైంలో మాకు జంజోలో ఫ్లడ్స్ వచ్చాయి. ఫ్లడ్స్ వచ్చినప్పుడు మొత్తం పడిపోయింది. అందు ఒక ఒక పెద్ద గొయ్యిలాగా ఏర్పడిపోయి ఇక్కడ వాటర్ వచ్చేసింది. అప్పటి నుంచి ఒక కొలంలాగా, అంటే ఒక చిన్న పాండ్ లాగా అలా ఏర్పడింది అన్నమాట. ఇది ఎప్పటి నుంచో ఉన్న పాండ్ కాదండి, రీసెంట్గా just four to five years five years before అనుకుంటా, ఆ పెద్ద వరదలు వచ్చినప్పుడు మొత్తం మట్టి అంతా కొట్టుకుపోయి ఇలా తయారైంది అన్నమాట. కానీ చూడడానికి మాత్రం భలే ఉందండి నిజంగా. రోడ్డు అయితే విశాలంగా ఉంది. ఇక్కడ ఒక విషయం అర్థమైంది నాకు, జనాలు తక్కువ.
షియాంగ్కి వెళ్ళడానికి ఉన్న ఒకే ఒక బస్ స్టాప్ అండి. ఇప్పుడు నేను ఒక అక్కడ ఉన్నాను. దేవుడా,
జనాలు లేరు, ఎవ్వరు లేరు. ఒకే ఒక రెండే రెండు బస్ స్టాప్లు అన్నమాట, అవతలేపు యువతలేపు. బా ఇక్కడ ఏమన్నా రిసార్ట్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి, ఎవరన్నా ఇక్కడ రావాలంటే డైరెక్ట్గా వీళ్ళకే కాల్ చేసుకోండి, నెంబర్ కూడా ఉంది. దాని నుంచి ఏ బస్సు వెళ్తుందో వెయిట్ చేద్దామని చెప్పేసి చూస్తున్నాను. ఆల్మోస్ట్ వన్ అవర్ అయిందండి, ఇప్పుడు దాకా ఏ బస్సు వెళ్ళలేదు. అంటే నాకు తెలిసినంత వరకు మేబీ ఈవినింగ్ మధ్యాహ్నం అలా ఉంటుందేమో బస్సు అంటే. ఇంకా వెయిట్ చేయలేను, ఎందుకంటే ఇంకా చాలా చాలా డిస్టెన్స్ వెళ్ళాలి, పైగా నేను అక్కడ క్లైంబ్ చేయాలి మౌంటైన్స్. సో ఇంకా మళ్ళీ స్టార్ట్ చేద్దాం మన ప్రయాణం. వేడండి బాబు, వేడి తట్టుకోలేకపోతున్నాను. అమ్మో చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు ఇండియాలో టెంపరేచర్ ఎలా ఉందండి కింద కామెంట్లో చెప్పండి.
ఏదో విధంగా కింద మీద పడి పుస్తకాల మౌంటైన్ దగ్గరికి అయితే వచ్చేసాను. అసలు పుస్తకాల మౌంటైన్ అంటే ఏం కాదండి, అక్కడ మౌంటైన్స్ అనేవి ఆ మౌంటైన్స్ అనేవి పుస్తకాలు ఒక లైబ్రరీలో పెట్టిన ఆకృతిలో ఉంటాయన్నమాట.
Okay, in please.
అదే దానికి వచ్చిన స్పెషాలిటీ. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలంటే కింద నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చు, కాకపోతే మళ్ళీ మౌంటైన్ Climbing కూడా వచ్చేసి one thousand six hundred meters అన్నమాట.
Damn.
సో నా ఉద్దేశంలో ఇంకా ఇక్కడి నుంచి ఫస్ట్ ఈ ఈ ఈ రోప్ వే తీసుకుని వెళ్ళి ఆ తర్వాత అక్కడి నుంచి మనం నడుచుకుంటూ పైకి మౌంటైన్ క్లైంబ్ చేయొచ్చు. నిజంగా బాగుందండి.
Yeah,
రోప్ వే తీసుకోవడం మొత్తం అంతా ఇదంతా టికెట్స్ వచ్చేసి టూ హండ్రెడ్ ఎయిటీ యాన్స్ తీసుకున్న Tickets మొత్తం కలిపి ఈ rope way కూడా ఇంక్లూడెడ్ అనమాట.
I told you. I prefer yeah.
ఒకవేళ మనకు రోప్ వే వద్దనుకుంటే one hundred yuans one hundred twenty yuans ఎంతో పడుతుంది. కానీ రోప్ వే లేకుండా మాత్రం వెళ్ళకండి, ఎందుకంటే చాలా దూరం నడవాలన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు ఇప్పుడు తెలియదు మనకి, ఆ తర్వాత మాత్రం దారుణంగా తెలుస్తుంది.
You don't need to
So first of all start అయింది జర్నీ, వెళ్తున్నాం అన్నమాట. స్లోగా మొదలైంది చూసారా. ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళు అక్కడ ఆల్రెడీ వచ్చేసారు అక్కడికి, అంటే వాళ్ళు కార్లో వచ్చారులేండి. నేను మాత్రం బైక్లో మాత్రం జర్నీ చేసుకున్న మొత్తం చూసుకుంటూ వచ్చాను, ఎందుకంటే మీకు చూపిద్దామని చెప్పేసి. వాళ్ళైతే మొత్తానికి కార్లో వచ్చేసారు. వాళ్ళకి కార్లో రావడానికి అయింది గారు జర్నీ వచ్చేసి త్రీ అవర్స్, నాకు మాత్రం బైక్ మీద వచ్చేసి almost two and half two hours పై పైన పట్టింది రానికి.
Probably the laziest way to travel.
కాకపోతే ఆ టూ అవర్స్ ఎందుకు టూ అండ్ హాఫ్ అవర్స్ ఎందుకు పట్టిందంటే మధ్యలో పెట్రోల్ అయిపోవడం వల్ల. కానీ చుట్టుపక్కల మాత్రం భలే ఉన్నాయండి. ఎంత హైట్ ఉందంటే నిజంగా ఈ రోప్ వే నిజంగా భయం వేస్తుంది పైనుంచి చూస్తుంటే. చూసారా మౌంటైన్స్, చల్లని ప్రకృతి, నిజంగా నాకు భలే నచ్చిందండి.
Turuk Mukta.
అదిగోండి మా వాళ్ళు అప్పుడే ఫోటోలు తీసేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళైతే వాళ్ళైతే ఇక ఇది ఎక్కడి నుంచి వచ్చారు, Switzerland నుంచి వచ్చారన్నమాట వాళ్ళు.
Some Godzilla going to come out
మా ఫ్రెండ్స్ వాళ్ళు వాళ్ళు కూడా స్విట్జర్లాండ్ నుంచి వచ్చారు. వాళ్ళతో పాటు మా వాళ్ళు కూడా ఇద్దరు ఇద్దరు ఉన్నారన్నమాట. ఇద్దరు China నుంచి, ఇద్దరు స్విట్జర్లాండ్ నుంచి, నేను ఇండియా నుంచి.
Ah, there is a water.
అది సూపర్. చూసారు కింద నుంచి అదిగోండి దారి, ఆ దారి నుంచి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట పై దాకా. నా వల్ల కాదని చెప్పేసి రోప్ అయితే తీసేసుకున్నాం. నేను చాలామంది అయితే నడుస్తారండోయ్,
Like a shit.
కానీ నడిచి నడిచి అంత ఓపిక అయితే లేదు. ఇప్పటికే బండి నడిపి నడిపి అలసిపోయాను. సో ఇదండి రోప్వే నేను వచ్చింది, ఆ కింద నుంచి పైదాకా. దేవుడా, ఎక్కడ దాకా వస్తాం కాదండి, ఇక్కడ నుంచి మళ్ళీ one thousand six hundred plus meters వెళ్ళాలన్నమాట పైకి నడుచుకుంటా.
No burning. No burning.
సో నేను అనుకున్నాను ఫస్ట్ ఆ మౌంటైన్స్ అయితే క్లైంబ్ చేస్తే సరిపోద్ది, దీన్ని అయితే మనం నడిచే ఓపిక లేదని చెప్పేసి ఇంకా నడవడానికి వెళ్తాను అన్నమాట.
Yeah, here I can bit, but it's nothing. Five hundred percent.
Start చేసాం మన journey.
Uh, that's a thousand dollars water. No.
ఇదిగోండి, ఇది పుస్తకాల మౌంటైన్కి వెళ్ళే దారి.
My God.
మీరైతే ఒకటి గమనించారో లేదో, ఆ దారి చాలా డేంజరస్గా ఉంటుంది. అంటే ఒకే ఒక చిన్న వేతో అవతలవైపు కట్టేశారన్నమాట దారి. సో ఈ అయితే ఎక్కడ పడితే అక్కడ కడతారండి కోరికల గురించి. ఇప్పటికే మీరు చాలా వీడియోలో చూపించారు.
You guys want to try to write your wishes there?
అదిగోండి, అయితే ఇప్పుడు దీని మీద నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. చూసారా అది ఎలా ఉందో దారి, దారి మాత్రం నిజం భయంకరంగా ఉంది.
They believe that if you write your wish there, it's gonna be true.
So మీకేమనిపించింది అది చూసి నాకు ఖచ్చితంగా చెప్పండి. ఇదిగోండి, ఫస్ట్ ఇక్కడ ఇక్కడ నుంచి తీస్తున్నాం. ఇది మధ్యలోంచి ఇక్కడ నుంచి చూస్తే మొత్తం కనబడుతుంది అన్నమాట చివరి దాకా. సో కింద నుంచి పైదాకా నడుచుకుంటూ వచ్చాం, అదే రోపేలో వచ్చాం ఇందాక.
That that's that's the thing.
ఇప్పుడు ఇక్కడ నుంచి one thousand six hundred meters మళ్ళీ climb చేస్తాం.
Gonna be turned into a holy grail.
నిజంగా ప్రకృతి మాత్రం సూపర్ ఉందండి. చూసారా, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం ఇక్కడే జర్నీ. రండి, కానీ మీకు కూడా చెప్ప అది పుస్తకాలలాగా ఎలా ఎక్కడ కనిపిస్తాయి అని చెప్పేసి ఇంకా ఎదరికి వెళ్ళాలన్నమాట.
Dude, I'm seeing this bridge a little bit scared.
అది కనిపించాలంటే కొంచెం క్లీన్గా చూడండి. అవి ఎప్పుడెప్పుడో కట్టారండి అవి కట్టడాలు, చూడండి ఎలా ఉన్నాయి అవి.
<laughs> The architecture is so weird.
ఇక చుట్టూరు అలాగా అలా కట్టారన్నమాట.
Really?
దాంతో ఏంటంటే మన కొండను చూసినట్టు క్లీన్గా ఉంటుంది. అంటే కొండ మధ్య నుంచి స్వరంగాలు కాకుండా కొండ పక్క నుంచి చూసారా, యువతల పక్కన ఏం లేదండి, యువతలు ఎలా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. నాకైతే ఏదో గ్రాఫిక్స్లో నడుస్తున్నట్టు ఉంది నాకు నిజంగా చెప్పాలంటే. అసలు రియాలిటీ లానే లేదండి బాబు, అసలు ఏమైనా ఉంది అది. ఇంకా నడుస్తా నడుస్తా మొదలెట్టాం దారి, అదిగోటి అక్కడి నుంచి మొదలెట్టాం, ఇంకా నడుచుకుంటా నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. నాకు ఇంకా పుస్తకాలు కనిపించలేదండి ఇప్పుడు దాకా.
Yeah.
పుస్తకాల మౌంటైన్ పుస్తకాల మౌంటైన్ అన్నారు, ఇప్పుడు దాకా కనిపించలేదు. చాలా మెట్లు ఉన్నాయండి. ఇంకో విషయం ఏంటంటే ఈ మెట్లు ఏంటంటే ఒక పైకి ఎక్కడానికి కాదు, కిందకి ఎక్కడానికి కాదు. ఏంటంటే కిందకి దిగడం పైకి ఎక్కడం, కిందకి దిగడం పైకి ఎక్కడం. ఆ పక్కన ఉన్నాయి చూసారా, ఆ పగుళ్ళు కూడా వచ్చేసినాయి చూసారా. అదిగోండి ఆ పక్కన మేము నడిచేవి దారులన్నీ. ఇంకా ఒకే చిన్న దారి అన్నమాట. అక్కడి నుంచే ఇంకా ఫోటోలు తీసుకోవడం. ఇదిగోండి పుస్తకాలు పేర్చినట్టు కనిపిస్తున్నాయండి మీకు ఇప్పుడు.
Yeah, we are literally going inside a hole.
ఇదే అనమాట పుస్తకాల మౌంటైన్ అంటే. ఇప్పుడు ఆ కేవ్లోంచి వెళ్ళాలి లోపలికి. అదిగోండి ఏదో పుస్తకాలు పైనుంచి కింద ఎక్కడైనా బుక్ స్టోర్లోనో లైబ్రరీలో పేర్చినట్టు లైన్గా పెట్టి లైన్గా పెట్టినట్టు ఉంటాయి అన్నమాట.
Called Two.
అదే ఇక స్పెషాలిటీ. అది చాలాసార్లు కొండ, అదిగోండి చూసారా కొండ ఎలా ఉందో. మేము ఎక్కేది నిజంగా చాలా హైట్ ఉందండి. మీ ఇప్పుడు దాకా చాలా క్లైంబ్ చేశాను, పైదాకా వచ్చాం. ఆ పుస్తకాలు చూసారా, ఎవరో పుస్తకాలు లైన్గా పెట్టినట్టు ఉన్నాయి. కొండలో రాక్స్ ఉన్నాయి చూసారా, అవే మాట పుస్తకాల్లా కనిపిస్తాయి.
Not purposely, right?
సో వాళ్ళ యాన్సిస్టర్స్ ప్రకారం ఇది పుస్తకాల మౌంటైన్ అన్నమాట. ఇక్కడికి వస్తే జ్ఞానం బాగా వస్తుందంట. నాకు మాత్రం అలుపోతుందండి బాబు, జ్ఞానం పక్కనట్టండి. అమ్మ ముసలోళ్ళు కూడా వచ్చేసేస్తున్నారు.
Yeah.
ఇదిగోండి land form of row of books clip అంట, క్లిప్ అంట చూసారా.
Oh my God, really look like books now.
ఇదిగోండి బుక్స్ books ఏదో పెట్టేసినట్టు అలా ఉంటాయి క్లిప్స్.
My scariest nightmare.
వీళ్ళు ఇక్కడికి వచ్చి చదువుకుంటే బాగా చదువు ఎక్కుద్ది అంటండోయ్.
You see this many terrible things, books.
ఎవరన్నా ఎవరన్నా ఇంటర్ ఎప్పుడైనా ఎగ్జామ్ రాసేవాళ్ళు ఇక్కడ రండి, సరదాగా చదివేసుకుని వెళ్ళిపోదు.
<laughs>
కానీ చూసారా పుస్తకాలు నిజంగా పుస్తకాలనే ఉన్నాయండి.
Reading, reading. I just read out that thing, really.
అంటే కొన్ని యాంగిల్స్లో అలా కనిపిస్తున్నాయి నిజంగానే.
కానీ నడుస్తున్న మాత్రం కొంచెం దడదడగా ఉంటుంది. ఎందుకంటే చిన్ని రూట్ అండి, చాలా చిన్న రోడ్డు. అందులో అవతల నుంచి వచ్చేవాళ్ళు, యువతల నుంచి వచ్చేవాళ్ళు. మేము దాని నుంచి మూడు నాలుగు వాటర్ బాటిల్ లాగేసి ఉంటాం పైకి రావడానికి. కడుపులో నీళ్ళన్నీ గుడు గుడు కదులుతున్నాయి. కానీ అది ఇంకా ఎండ కావట్లేదు. దేవుడా, ఇంకా ఎంత దూరం! ఓరి దేవుడో, చూసారా ఇందాక మేము నడిచిన రూటు ఎక్కడెక్కడి నుంచి వెళ్తున్నాం, ఇంకా ఎక్కడికి వెళ్ళాలి చూడండి, అసలు అర్థం కావట్లేదు. పక్కన చూసారా ఈ చిన్న రోడ్డు మాట. ఆ చిన్న రోడ్ల మీద అలాగ వెళ్ళాలి.
Oh, you're here.
కొంతమందికి భయం వేస్తుంది, కొంతమంది అయితే మామూలుగానే చూసేస్తున్నారు. అది మేము నడుస్తూనే ఉన్నాం కానీ ఇంకా తగ్గలేదండి. ఆల్మోస్ట్ ఎంత వన్ అండ్ హాఫ్ అవర్ ఇప్పుడు దాకా నడిచామన్నమాట. ఇంకా నడుస్తున్నాం, అది ఇంకా ఉంది. అది నాకు ఇప్పుడు దాకా నేను రియలైజ్ అవ్వంది ఏంటంటే, నేను కెమెరాను వచ్చేసి ప్యారలల్గా పట్టుకోలేదండి, స్ట్రైట్గా పట్టుకున్నాను.
No, we should climb again.
సో ఇప్పుడు అది ఏమైందంటే ఇంకా ఇలా పడుతున్నాయి అన్నమాట.
No, I'm serious.
అది ఇలా ఇలాగా Shorts ఇలా వచ్చాయన్నమాట.
And we should come back again.
సారీ అండి, కాస్త అడ్జస్ట్ అవ్వండి నిజంగా.
There's a one more thing I'm telling you.
కానీ మీరే చూడండి అసలు ఎంత బాగుంది ప్రకృతి మాత్రం, Superb ఉంది కదా.
We need to come back again the same way.
ఇక ఎదురుకుండా ఇద్దరు రెండు బ్లాక్ డ్రెస్సులు వేసుకెళ్తాను చూడండి, వాళ్ళిద్దరు మా ఫ్రెండ్స్ అన్నమాట. ఇదిగోండి, అది ఇందాక మేము climb చేసింది అక్కడండోయ్, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చామన్నమాట.
Oh my God, we walked from there to here?
దేవుడా, నిజంగా అసలు ఎంత ఎత్తునున్నామంటే అంత ఎత్తునున్నామండి బాబు. ఇక్కడ కూడా ఇంకో పుస్తకాలు రో ఉన్నాయండోయ్. ఎక్కడికి వెళ్ళే కొలది ఈ కొంచెం ఆ దారి చూసారా అసలు ఎలా ఉంది అది. ఆ కొండల మధ్యలోంచి ఇటకల మధ్యలోంచి నడుస్తున్నట్టు ఉంది నాకైతే. ఎవరో ఏదో ఏదో సెట్టింగ్, పాతాళ భైరవి సెట్టింగ్లా ఉంది నాకైతే. కబచ కబచ అదిగోండి కొండలు, రెండు కొండల మధ్యలోంచి అలాగ అవతల ఇంకో కొండకి రీచ్ రీచ్ అవుతాం అన్నమాట.
Okay. They're just supporting by the rocks.
దేవుడా, అదిగోండి మా మా ఫ్రెండ్స్ ఇద్దరు, వాళ్ళు పాపం అలసిపోయారు పాపం నడిచి నడిచి ఎంత దూరం చూసారా. ఇంకా నడుస్తూనే ఉన్నాం, ఇంకా వస్తానే ఉన్నాయి. మీకైతే ఏమనిపించిందండి పుస్తకాల మౌంటైన్కి? సరదాగా వచ్చి క్లైంబ్ చేయడానికి మాత్రం మంచి ప్లేస్ అండి నిజంగా. కాకపోతే ఇది చాలా దూరంలో ఉంది, జౌజో దగ్గరికి వెళ్ళిపోవాలండి. జౌజో దగ్గరికి వెళ్తే కానీ ఇది ఈ ప్లేస్కి రీచ్ అవ్వలేం. నిజంగా చాలా హైట్ ఉందండి. నేనైతే అలసిపోయాను, అసలు పైకి ఎక్కలేకపోతున్నాను అనిపిస్తుంది నాకైతే నిజంగా. కాళ్ళు అయితే తిమ్మిరి ఎక్కేసినాయి. ఎక్కుతానే ఉన్నాం, ఎక్కుతానే ఉన్నాం, ఎక్కుతానే ఉన్నాం, అది మాత్రం తగ్గట్లేదండి ఇందా నుంచి. మీరే చూడండి, అదిగోండి ఇంకో దారి వచ్చింది. దేవుడా, ఇది ఎప్పుడు కావుద్దో, పైకి ఎప్పటికి వెళ్తామో నిజంగా తెలియట్లేదండి. అమ్మ, మాకైతే ఎంత అలుపు వచ్చిందంటే ఇక్కడ దాకా నడిచేసరికి.
Oi!
ఇంకా తను మాతో వచ్చిన ఇద్దరు ఫ్రెండ్స్ అయితే అక్కడ ఆగిపోయారు.
听不 到。
ఇంకా మేము నడవలేము, మేము నడవలేము, నేనే ఫోర్స్ చేస్తున్నాను, నడవండి నడవండి, వెళ్దాం వెళ్దాం, ఇంకా ఎదరికి వెళ్దాం అని చెప్పేసి.
个地图一样，看起来那个。
చూసారా అంత దూరం అన్నమాట, అక్కడికి వెళ్ళాలి మనం.
Yeah.
దేవుడా, అసలు ఏంటో ఈ రాళ్ళు మధ్యలోంచి చిన్న చిన్నిగా ఒక రంధ్రంలాగా ఇలాగా యువతలేపు రావడాలు, అమ్మ అసలు ఎలా కట్టారండి బాబు, అసలు ఇక్కడికి ఎలా రావాలనిపించిందో వీళ్ళకి అసలు అర్థం కాదు.
Wow.
అక్కడ ఒక civilisation కూడా ఉండేదంటండి ఇదివరకు.
Man, how they make this route really?
మరి అంటే ఇదివరకు ఒకసారి మీకు ఒకటి చూపించాను కానీ అండర్ గ్రౌండ్ సివిలైజేషన్, అలా ఇక్కడ కూడా ఒక Civilisation ఉండేదంట.
It's so complicated. And you should know.
కానీ ఈ సివిలైజేషన్ అందరికీ తీర్చిందే.
Yeah, we should ask, we should have, we should start, we don't care. <laughs>
So guys, మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. ఫుల్ చెమటలతో మంచి వేడి వేడిగా ఉందండి బయట. సో గాయస్, మళ్ళీ ఇలాంటి వీడియోతో మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో అంతవరకు జై హింద్.